Hero Manchu Manoj Manchu Mohan Babu గారి వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ తనదైన స్టైల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నారనే చెప్పాలి. కొంతకాలం బ్రేక్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ షోస్ మరియు సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న మంచు మనోజ్ మిరాయ్ అనే మూవీతో మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు కొద్ది రోజుల్లో. అయితే మంచు మనోజ్ గారు లాస్ట్ ఇయర్ భూమా మౌనిక అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే భూమా మౌనికకు ముందే కొడుకు ఉన్నారు. రీసెంట్గా మంచు మనోజ్కి ఒక పాప పుట్టింది. పాప పేరు దేవసేన. ఈరోజు మంచు మనోజ్ గారి కొడుకు 6వ బర్త్డే సందర్భంగా ఆయన చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారిందనే చెప్పాలి. Happy birthday to my amazing son Dhairav. ఈ 6 ఏళ్ళు నీతో గడిపిన క్షణాలు నా జీవితంలో చాలా సంతోషకరమైనవి. నేను నిన్ను గమనిస్తున్నాను. నా గొప్ప అనుభూతి, నీ బలం, పట్టుదల, మంచితనం ఇవన్నీ నన్ను ఆశ్చర్యపరిచాయి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఏదేమైనా నువ్వు నా గర్వానివి, నా సంతోషానివి. ప్రతిరోజు నాకు చాలా గర్వంగా ఉంటుంది నిన్ను చూసినప్పుడల్లా. మరెన్నో మధురమైన క్షణాలు మనం ముందు ముందు మర్చిపోలేని అనుభూతులను కలిసి పంచుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ I love you my son moon and back అంటూ పోస్ట్ చేశారు. ప్రేమతో మీ నాన్న అంటూ.